Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం ఎక్కడ చూసినా అఘోరి అఘోరి ఆలియా శ్రీనివాస్ వర్షిణి. ఈ శ్రీనివాస్ వర్షిణి అనే ఈ మాట ప్రతి చిన్న పిల్లాడి కాడ నుంచి మొదలు పెడితే డెబ్బై ఏళ్ల వృద్ధురాలి వరకు కూడా తను చేసింది మోసము, ఎక్కడున్నా తీసుకురావాలి, తెలంగాణకు వచ్చిండంటే మేము ఇది చేస్తాం అది చేస్తాం ఇట్లా అట్లా అని చెప్పేసి చాలా మంది కూడా అంటున్నారు. ఇన్ని రోజుల వరకేమో తనను ఒక దేవుడిగా పూజించారు. అందులో ఒకటి శివశక్తి అని నమ్మారు. ఒక ట్రాన్స్జెండర్ గా మారినాక కూడా దేవుడి రూపంలో ఇక్కడికి వచ్చాడు అమ్మో అని చెప్పేసి చేతులెత్తి దండం పెడుతూ ఎంతో మంది నమ్మకంతో మొక్కారు. కానీ ఈ రోజు చూస్తే అందరికి ఒక ట్విస్ట్ ఇచ్చాడు శ్రీనివాస్. అదే వర్షిణి శ్రీనివాసుల పెళ్లి. మరి ఆ వర్షిణి శ్రీనివాసులు పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ ప్రజలు మాత్రం ఇప్పుడు ఇక్కడికి వస్తే మాత్రము కుక్కను తరిమినట్టు తరిమి కొట్టే పరిస్థితుల్లో ఉన్నారు. అందరికంటే ముందు కూడా జోగిని వ్యవస్థ. ఈ జోగిని వ్యవస్థ ముందుకొచ్చి ఈ రోజు కేసు పెట్టడం కూడా జరిగింది. శ్రీనివాసుని ఖచ్చితంగా తెలంగాణకు రప్పించాల్సిందే అని ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నారు. ఏంటి అసలు వీళ్ళ ఆవేదన? ఎందుకంటే వీళ్ళ అవతారంలో రాబట్టే జనాలు కూడా ఆ శ్రీనివాసుని నమ్మారు, చేతులెత్తి మొక్కారు వాస్తవంగా చెప్పాలి అంటే. అందుకు మరి వీళ్ళెందుకు ఇంత ఆవేదనకు గురవుతున్నారు? అసలు జోగిని వ్యవస్థ ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది అడిగి తెలుసుకుందాం. ముందుగా చెప్పండి, మీరు చెప్పండి. ఆ అమ్ములు గారు, మీ పేరు అమ్ములు. అమ్ములు గారు చెప్పండి అసలు ఎందుకు.
నమస్తే మేడం.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాము.
బాగున్నారు. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి వర్షిణిని పెళ్లి చేసుకున్నాడు. అంతకంటే ముందు రాధిక అనే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవడం జరిగింది. అదే విధంగా మరి మీ పేర్లు చెప్పుకొని సనాతన ధర్మాన్ని కాపాడుతాను, తెలంగాణలో అంతా ఏమంటారు సనాతన ధర్మాన్ని కాపాడుతానని వచ్చాడు. ఈ రోజు మరి ఇంత మోసం చేశారు, ఏం చెప్తున్నారు?
కానీ వాడు ఏం కాపాడతాడు? సనాతన ధర్మం, సనాతన ధర్మం అని బాగా మాట్లాడతాడు.
ఆ
వాడు సనాతన ధర్మం ఏం చేశాడు?
ఉమ్
వాడు పది మంది అమ్మాయిలను ఎంటేసుకొని, ఆ ఒకరిని ఇలా ఉంచి, ఒకరిని అలా ఉంచి, ఆ ఒకడు మా ట్రాన్స్ అని చెప్పుకొని వాడు ఒక ట్రాన్స్ ట్రాన్స్ వ్యక్తి అంటే ట్రాన్స్ లోకి రా రావాలి కదా!
ఉమ్ ఉమ్ ఉమ్
ట్రాన్స్ దగ్గరకు వచ్చి బతకాలి.
ఉమ్ ఉమ్
అదే నేను అఘోరిని, నేను అది, నేను ఇది అని చెప్తాడు.
ఉమ్
అది మొన్నటి వరకు వాడి జుట్టు ఎంత ఉండేదంటే చిన్నగా ఉండేది.
ఉమ్
వాడు ఇప్పుడు అది ఏంటి, అది మన హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్లో వెళ్ళి
హెయిర్స్.
ఉమ్
వాడు ముప్పై వేలు ఇచ్చి అది చేపించుకున్నాడు.
ఆ
అది అది చేపించుకున్నాడు కాబట్టి వాని జుట్టు అంతలా అంతలా ఉంది. ఇప్పుడు మీ ఇప్పుడు మా జుట్టు మేము కూడా చేపించుకోవాలంటే మాకు పది నిమిషాలు కాదు.
అంటే తను అంటే మీరు చేయించుకుంటారు కాబట్టి అలా చేయించుకున్నాడు అంటున్నారా, లేకపోతే ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు ఆధారాలు ఉన్నాయి. ముందు
ఉమ్
ఆధారాలు కూడా దాని గురించి ఉన్నాయి.
ఆధారాలు ఆధారాలు కూడా ఉన్నాయి ఉన్నాయి
ఉమ్
వీడియోలు కూడా ఉన్నాయి.
వీడియోలు కూడా ఉన్నాయి.
వాడు హెయిర్ ప్లాంటేషన్
ఉమ్
వాడు ఏం చేశాడు, ఏం ప్లాంటేషన్ చేసుకున్నాడు, ఏం చేపించుకున్నాడు అన్నీ ఉన్నాయి.
చేయించుకుండు.
ఉమ్ మరి ఇప్పుడు తను ఏమంటున్నాడంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వర్షిణిని పెళ్లి చేసుకున్నాక కూడా రెండు తెలుగు ఉమ్ ఉమ్ ఉమ్
వర్షిని వర్షిని కూడా అంటుంది కదా, నా నల్ల బంగారం, నా నల్ల బంగారం అంటే బూడిది బూడి రాసుకుంటే ఏం రాలుతుంది?
ఉమ్
కింద మట్టే రాలుతుంది కానీ ఏమైనా రాలుతుందా?
ఉమ్
బూడిదలో పన్నీర్ పోస్తే ఏముంటది?
ఉమ్ అలా అవుతుంది.
అలా వాళ్ళిద్దరు.
అయితే వాళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఏమంటారు అంటే మీరు కేసు పెట్టడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది అంటున్నారు.
చస్తా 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 అని వీడియోలో బెదిరిస్తారు. చావండి, మీరు చస్తే ప్రజలకు ఉపయోగమే కదా.
ఉమ్. ఉమ్.
మీ వల్లనే ఇంతమంది స్ట్రెస్ తీసుకుంటున్నారు ప్రజలందరూ.
ఉమ్.
చావండి, చావుతే ఎవ- ఎవరికి భయము? నీ ప్రాణం నువ్వు చస్తావు, నీ ప్రాణం నువ్వు చస్తావు కాబట్టి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టావు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఏడుస్తారు తెలుసా?
ఓకే. ఉమ్.
కంటికి ఎంత వాళ్ళు తింటున్నారు తింటున్నారు పాపం తెలియదు, దేవుడు తెలుసు వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు. వీడియోలలో కూడా అమ్మ వర్షిని రామ్మ ఇంటికి రామ్మ అని వాళ్ళ కంటికి ఎంత ఏడుస్తున్నారు. కానీ అట్లా మా అమ్మ నాన్న పిలిచి ఉంటే నేను రెండు నిమిషాలు వెళ్తాను, నాకు ఆ అఘోరి గురించి కూడా అవసరం లేదు.
ఉమ్. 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 ఉమ్.
కానీ అలా అలా అఘోరిని పట్టుకొని ఉంటుందంటే తనకు హ్యాండ్సమ్, చాలా హ్యాండ్సమ్.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇంకొకటి కూడా, అంటే ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? మీ మీ మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయి?
ఎందుకే మా మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయంటే తను ఒక మా ట్రాన్స్ అని చెప్పుకున్నాడు కదా, అందుకని మేము కేసు పెట్టాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
తను ఒక మా ట్రాన్స్ అని చెప్పేసి తను చెస్ట్ ఇంప్లాంట్ చేయించుకొని, తను ఒక సర్జరీ చేయించుకొని, ఆ జుట్టును అలా పెట్టుకొని, నేను అఘోరిని, నేను ఒక ట్రాన్స్ లాగా మ్యార ఫస్ట్ ట్రాన్స్ అన్నాడు.
ఉమ్.
ట్రాన్స్ అని ట్రాన్స్ నుంచి ట్రాన్స్ లో ఉండాలి కదా, మరి ట్రాన్స్ నుంచే మళ్ళీ బూడిది రాసుకోవడము, ఆ శ్మశాన గడ్లో పడుకోవడము, ఆ నీ ఇట్లా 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 కొట్టి ఇట్లా ఇట్లా ఇలా తిప్పడము, అవన్నీ ఎందుకు చేయాలి?
ఉమ్. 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 ఉమ్.
ట్రాన్స్ అన్నప్పుడు ఇలా కొట్టుకొని బతకాలి కదా. ఇలా ఇలా కొట్టేకి కొట్టే కడిగితే వాడు ఇవ్వడా?
ఉమ్.
పది రూపాయలు చాలా మనకు ఎందుకు?
ఉమ్. అంటే తను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా మంది కూడా మీ ఆ, మీ వాళ్ళు చాలా మంది తనని కలవడం జరిగింది అని అన్నారు. మరి అప్పుడైనా మీరు ఇప్పుడు ఇలా కొట్టారు కదా, అలాంటి లక్షణాలు ఒకటైనా కనిపించాయా?
తను ఫస్ట్ మా లక్షణాలు కనిపించాయి, కానీ వాడు ఇలా కొట్టలేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకు కొట్టలేదు? ఇలా కొడితే నేను నేను అఘోరిని కాదు కదా, నేను అఘోరి కాదని అనుకొని వాడు అలా కొట్టలేదు.
ఉమ్. ఉమ్.
లేకపోతే తను వాడు వాడు ఇలా కొట్టేదంటే కరెక్ట్ మా మా దగ్గరకు వచ్చేవాడు, కరెక్ట్ మా దగ్గరకు వచ్చేవాడు.
ఉమ్. కరెక్ట్ గా మీ దగ్గరకు వచ్చారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు మరి? కేసు వాపస్ తీసుకోవాలి లేకపోతే చచ్చిపోతామంటున్నారు.
తీసుకోము, చనిపోనివ్వు, వాడు చచ్చే వరకు మేము ఇలానే పోరాడతాము.
ఉమ్.
వాడు చచ్చి వాడు ఎన్ని ముక్కలైనా మేము ఇలానే పోరాడతాము.
ఉమ్.
ఎవరు వస్తారో రాని ముందుకి, అంతే, మేము అంతే చూసుకుంటాం.
ఎవరు వస్తారో రాని అంటారు. మరి తనకు వాళ్ళకు కూడా కొంతమంది సపోర్ట్ చేసి మాట్లాడుతారు, వాళ్ళు ఏ తప్పు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, తెలంగాణకు వచ్చి బతికే హక్కు వాళ్ళకు ఉందని.
లక్షలు లక్షలు తీసుకుంటున్నాడు వాడు.
ఆ.
చిన్న కే చిన్న లాయర్ దగ్గర అదోటి ఇదోటి అని చెప్పేసి లాయర్ దగ్గర ఐదు కోట్లు తీసుకున్నాడు.
ఉమ్.
పది లక్షలు.
పది లక్షలు పది లక్షలు తీసుకున్నాడు.
పది లక్షలు. ఉమ్.
పది లక్షలు తీసుకుని ఏం చేస్తాడు వాడు?
ఉమ్.
వాడి దగ్గర డబ్బులు లేకనా?
ఉమ్.
వాడి కారు, వాడి ఫోను ఎన్ని లక్షలు
ఉమ్. అంటే తన దగ్గర డబ్బులు లేవన్నాడు కదా, భక్తులు ఇస్తున్నారు కేవలం అని.
భక్తులు ఎవరిస్తున్నారు?
ఆ.
తన వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కూడా ఏమన్నారు తెలుసా?
ఉమ్.
నిన్ను చూడాలనిపిస్తుంది ఆయన, నువ్వు ఇంటికి రా అంటే నేను లోక కళ్యాణం కోసం వచ్చా. ఏం లోక కళ్యాణం చేసావురా లంజా కొడక, ఏం లోక కళ్యాణం చేసావురా నువ్వు?
ఉమ్.
ఆ నేను ఇదే లోక కళ్యాణం మరి నీది. ఆ అమ్మాయిలను అమ్మాయిలను వెంటేసుకొని తినడము, ఆ ఆ వర్షినితో సంసారం చేయడం, ఇదే నారనిది అఘోరితనము. అఘోరి అనేటోడు ఇంటర్వ్యూకి వస్తాడా రా నువ్వు? కెమెరా ముందుకు వస్తాడా అఘోరి అనేవాడు?
ఉమ్.
శ్మశానంలో ఎక్కడో ఉంటాడు అతను.
ఎస్.
తను ఏం తిన్నాడో ఏం తిన్నాడో తెలియదు.
చివరిగా ఏం చెప్తున్నారు?
తనని మాత్రం ఎట్టి పరిస్థితి తనని శిక్షించాలి. వర్షిని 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 మాత్రం వాళ్ళ అమ్మ నాన్నకి అప్పచెప్పాలి, అంతే.
అప్పచెప్పాలి, అతన్ని మాత్రం శిక్షించాలి.
అతన్ని మాత్రం శిక్షించాలి.
ఓకే,
ఒకవేళ దేశం కానీ శిక్షించకపోతే మా మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి అప్పచెప్పాలి, అంతే.
అప్పచెప్పాలి, మీరే చూసుకుంటారు.
మేమే చూసుకుంటాము.
Okay done.
వంతిల్లా పెట్టేయాలా ప్రతి ఒక్కరు కలిసి మేము అందరం ఆ రోజు మేము చూసుకుంటాం.
అప్పుడే అప్పుడు ఎలా చేయాలో మాకు తెలుసు, అంతా అంతా ఆ రోజు చూసుకుంటాం మేము.
ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ యొక్క విలువ, ఈ యొక్క జోగిని వ్యవస్థ ఒకటి కమ్యూనిటీకి అయ్యి ఆ రోజు ఈ అఘోరి అయితే వాడు ఎక్కడైతే బతాడో ఆ రోజు మేము చూసుకుంటాం. ఈ రోజు కేసు పెట్టడం జరిగింది ఎందుకంటే మాత్రం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ న్యాయంగా పోవాలని చెప్పేసి ఒక గవర్నమెంట్ నుంచి కొట్లాడదామని చెప్పేసి కొట్లాడడం తప్ప వేరే విషయాలలో ఏదైతే మాత్రము అదే కమ్యూనిటీలో ఒక్కటైనాడు వాని చావు మా చేతిలో తప్పదు. ఎన్నటికైనా సరే వాడు కానీ ఇదే వేసాడు వేసాడు అనుకో నా కొడకరే చూసుకో, అదే విషయంలో నిన్ను కొట్టినాడు చూసుకో బిడ్డ, ఒక్కొక్క దెబ్బకి ఎందుకు బతుకున్నాను రా అనుకోవాలి నువ్వు. అలాంటి చావు దెబ్బలు ఈ కొజ్జ వాళ్ళతో, నువ్వు జోగిని వ్యవస్థ వాళ్ళతో, ఒక శివశక్తి కమ్యూనిటీల వాళ్ళతో, అదే అఘోర నాగసాధులు అందరూ ఒకటై నిన్ను కొట్టినాడు. నీకు బతుకు కుక్క బతుకు ఎందుకు బతికాను రా అనుకోవాలి. అలాంటి చావు నీకు తెప్పిస్తాము.
కుక్కలు చింపిన ఇస్తారాక అయిపోతుంది వంది.
ఈ రోజు అదే బతుకు నీది అయ్యింది పాప శ్రీవర్షిని. నేను కుల్లా చెప్తున్నా, రేపటి నాడు నీ బతుకు బుగ్గిపాలు కావద్దంటే ఇప్పటికైనా విడిచిపెట్టి వెళ్ళిపోండి.
అమ్మ శ్రీవర్షిని, మేము మంచిగా చెప్తున్నాం. ఒక మీ అక్క అక్కలమే అనుకో, మీ చెల్లెలమే అనుకో, ఎవరైనా అనుకో, మీకు మంచిగా చెప్తున్నాను.
ఇప్పటికైనా బయట ఉన్న మాటలే చెప్పామమ్మ, బయట ఉన్న నిన్ను ఎంతమంది అయితే ఊంచుతున్నారో అది నేను ఒక్కదాన్ని చెప్పినా అనుకో.
ఆ వాళ్ళ పేరు మొత్తం చెడు చేయాలి, వాడి పేరు మాత్రం చెడు చేయాలమ్మా వర్షిని. నువ్వు వాడి దగ్గర డబ్బు చూసావో, వాని నల్ల బంగారం అని చెప్పేసి వాని ప్రేమలో పడ్డావో, వాడు మందే పెట్టినో ఏమే చేసిందో తెలియదు. కానీ మీ అమ్మ నాన్న ఏడుస్తున్నారమ్మా వర్షిని, అర్థమైందా?
అమ్మా ట్రాన్స్ సిజేరింగ్ చేయించుకున్నారు ఎవరైనా కానీ ఒక లేడీ లాగా మ్యారేజ్ చేసుకొని బతికిన రోజులు ఉన్నారు.
మేము చెప్తున్నామమ్మా వర్షిని, సరేనా?
కానీ ఒక ట్రాన్స్ సిజేరింగ్ చేపించుకొని బాయ్ లాగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాళ్ళు లేరు.
ఓకే, టోటల్ గా అందరు ఏ అందరు ఏం చెప్పదలుచుకున్నారు మీ సంఘం నుంచి చెప్పండి, మాట్లాడచ్చు,
అమ్మ ప్రతి ఒక్క సంఘం ఒకటైతే ఒక జోగిని శివశక్తుల సమితి ప్రతి ఒక్కరు ఒకటైనాడు. ఇగో ఇట్లా ఇవాళ నలుగురం ఉన్నాం, రేపు పది మంది.
పట్టుకోండి,
ఈ రోజు ఒక్కరొక్కరుగా బయటికి వెళ్తున్నాం నా కొడక చూసుకో.
అమ్మ వర్షిని,
ఆ రోజు మేము ఒకటైన రోజు చూసుకో బిడ్డ, చచ్చిపోతాం మా చేతులలో.
అందరు చెప్పొచ్చు.
అమ్మ వర్షిని, నీకు ఒకటే విషయం చెప్తున్నా అమ్మ.
చూడమ్మా.
చూడమ్మ వర్షిని, నువ్వు నువ్వు మాత్రం ఆ అఘోరిని ఇడిసిపెట్టి నువ్వు మీ ఇంటికి, మీ అమ్మ నాన్న దగ్గరికి, మీ అమ్మ నాన్న చాలా గోరు గోరున ఏడుస్తున్నారమ్మా, మీ ఇంటికి వెళ్ళిపో అమ్మా. ఆ అఘోరితోటి ఏం వస్తుందమ్మా? ఆ సాధుతనం ఏం చేస్తావమ్మా నువ్వు? లేని లేని కష్టాలు వస్తాయి నీకు. అదే మేము అఘోరి స్థానం తీసుకోవాలంటే మేము తీసుకోలేమమ్మా చెప్పు. మేము ఇన్ని సర్జరీలు చేయించుకున్నాం, మేము కూడా ఒక అఘోరిలా కావాలంటే కాలేకపోతామా చెప్పమ్మా వర్షిని?
ఓకే,
ఊకే నల్ల బంగారం నల్ల బంగారం అని చెప్పేసి వాడు ఏదో విగ్రహం ఇయ్యంగానే వాడు వాడు వాడికి ముద్దు పెడుతున్నావు కదమ్మా. వాళ్ళ లోపల ఏం కనబడుతుంది? మొగతనం కనబడుతుంది ఏమైనా?
అరే అఘోరా అఘోరా తత్వాలకి ఈ రోజు మాట్లాడిన నా కొడక చూసుకో. ఇలా ప్రతి ఒక్కళ్ళం ఒకటైనా నా కొడక చూసుకో.
చూడరా కొడక, నాయనా.
చేస్తే ఏ విధంగా నా కొడక?
ఏమనుకుంటున్నావు బేవర్సి బ్రోకర్ కొడక గుర్తుపెట్టుకో మళ్ళీ నీతో అది ఆ ఏమనుకుంటున్నావో రారా రే, ఒరే నువ్వు రావాలి ముందు
నా కొడక ఈ రోజు గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్క సంఘం ఒకటైతుంది నా కొడక. నువ్వు ఏడ బతుంటావు చూస్తాం నా కొడక. ఒక్కొక్కటి కాదు వందల మందిగా వచ్చి ఈ రోజు
రారా నువ్వు.
బయటకి, ఒరే నా కొడక నువ్వు రావాలి ముందు బయటకి.
మాత్రం గుర్తు పట్టుకో నా కొడక, కొట్టి చంపేస్తామారు. We want
అర్థమవుతుందా?
Justice
we want we want సనాతన ధర్మం కాపాడుకుందాం,
justice justice
కాపాడుకుందాం,
కాపాడుకుందాం,
సనాతన ధర్మం కాపాడుకుందాం,
కాపాడుకుందాం,
కాపాడుకుందాం, రక్షిద్దాం, రక్షిద్దాం,
ఆడవాళ్ళని రక్షిద్దాం, ఆడవాళ్ళని రక్షిద్దాం. ఇలాంటి వాళ్ళకు ఇలాంటి వాళ్ళకు
శిక్షిద్దాం,
శిక్షిద్దాం, శిక్షిద్దాం,
ఇలాంటి వాళ్ళకు అఘోరి తత్వం, అఘోరి తత్వం
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఇలాంటి వాళ్ళ అఘోర తత్వానికి ఎవరైతే వచ్చిరో వాళ్ళందరూ చెప్తున్నా, ప్రతి ఒక్కరు చెప్తున్నా అఘోరా తప్పు అని నేను అనట్లేదు, కానీ ఇలాంటి డూప్లికేట్ వాళ్ళని మాత్రం సపోర్ట్ చేయకండి.
అమ్మ శ్రీవర్షిని నీకు ఒకటే ఒకటే చెప్తున్నా నేను, సరేనా?
ఒకటే నాన్న శ్రీనివాస్
మీకు ఒక అక్క అక్కలమే అనుకో, తమ్ముళ్ళమే అనుకో, ఏదైనా అనుకో అమ్మ వర్షిని, మేము ఒక ట్రాన్స్ కదా, మేము నీకు ఒక అక్కలమో చెల్లెలమో లేకపోతే నీకంటే చిన్న వాళ్ళమే అనుకో వర్షిని, నువ్వు మాత్రం ఆ అఘోరిని విడిచిపెట్టి వెళ్ళిపో అమ్మ. ఆ అఘోరి నీకు మంత్రం చేశాడో తంత్రం చేశాడో అవన్నీ వదిలిపెట్టుకో, సరేనా?
అమ్మా శ్రీవర్షిని, బయట రాజ్యాల మీద ఏమైతే నడుస్తుందో దాని గురించి మేము నీకు చెప్పాము, కానీ అదే శ్రీవర్షిని నీకు చెప్తున్నాను గుర్తుపెట్టుకో, రేపన్నాడు అదే శ్రీనివాసుని శిక్ష చేసినాడు నీ బతుకు బుగ్గిపాలు అయిపోతుంది. శ్రీనివాసుని కఠిన కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా గవర్నమెంట్ కొట్టుకున్నాడు.
బాగా Srinivas Srinivas dam dam Srinivas dam dam Srinivas dam dam.
Srinivas down down, Srinivas down down, Srinivas down down. Srinivas కఠినంగా శిక్ష గవర్నమెంట్ కొట్లాడుతున్నాం.
Srinivas ఒక మగ వ్యక్తి.
ఇలాంటి రకం చేస్తాం. అఘోరి తత్వాలకి ఇలాంటి అయితే ఎన్నైతే చేస్తారో ప్రతి ఒక్కరు శిక్షించాలి. వానికి ఎవరైతే సపోర్టబుల్ గా చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు జరగాలి. ఈ సనాతన ధర్మం మనం కాపాడుకునేదే కాదు, కఠినంగా ఎవరైనా తప్పుదారిలో పోయినా కానీ శిక్షించే హక్కు మన ప్రతి ఒక్కరికి ఉంది. మన రెండు రాష్ట్రాల ప్రజల్ని ఈ రోజు చెవులలో పూలు పెట్టిన ఆ సనాతన ధర్మం కాపాడుతున్న శ్రీనివాస్ని ఈ రోజు ఒక గవర్నమెంట్ మాత్రం చర్యలు తీసుకొని వారిని మాత్రం ఒక జైలుకి ఇచ్చి ఆ ఆడపిల్లని మాత్రము వాళ్ళ అమ్మ నాన్నకి మాత్రం క్షేమంగా పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓ ట్రాన్స్జెండర్ ఒక జోగిని వ్యవస్థ ప్రతి ఒక్కటైనా ఒకటవుతుందన్న, ఇలాంటివి మాత్రం ఎవరు సపోర్ట్ చేయకండి. ప్రతి ఒక్కరు ట్రాన్స్జెండర్స్ కి హెల్ప్ చేయండి అన్న. జై సనాతన ధర్మం.
యాష్ సనాతన ధర్మం.
జై సనాతన ధర్మం.
చూసారు కదా మరి ఎందుకు శ్రీనివాస్ పైన కేసు పెట్టారు ఈ జోగిని వ్యవస్థ, శివశక్తుల వ్యవస్థ అనేది కూడా మనకు క్లియర్ గా అర్థమైంది. వాళ్ళ ఆవేదన ఎలా ఉందనేది కూడా అర్థమైంది. ఇంకొకటి కూడా ఏంటి అంటే ఈ శివశక్తులు, జోగిని వ్యవస్థ, అలాగే ట్రాన్స్జెండర్ వ్యవస్థ, ఈ మూడు సంఘాలు కూడా ఈ రోజున ఏకమయ్యాయి. ఎందుకు అంటే ఈ శ్రీనివాస్ వర్షిణీలు చేసిన ఇంత పెద్ద ఘనకార్యాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది మనకు కూడా అర్థమైంది కాబట్టి వాళ్ళు నిజంగా ఆ శ్రీనివాసుని ఖచ్చితంగా ఇక్కడికి తీసుకురావాల్సిందే తెలంగాణ రాష్ట్రానికి అని ప్రభుత్వాన్ని చేతులు జోడించి అడుగుతున్న క్షణాలు కూడా మనం చూస్తున్నాము. అదే విధంగా తనకు శిక్షించాలి, తగిన శిక్ష పడాలి. అలాగే ఇంకెవరు కూడా చేయడానికి కూడా అవకాశం రానటువంటి శిక్షలు వర్తించాలి అని చెప్పేసి కూడా ఈ శక్తి శివశక్తులు అలాగే జోగినీలు ట్రాన్స్జెండర్స్ ఈ ముగ్గు మూడు సంఘాలు కూడా ఏకమై పోరాడుతున్నామని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ శ్రీనివాస్ చేసింది తప్పు కాబట్టి, ఆ వర్షిణి చేసింది తప్పు కాబట్టి అలా ఎవరు చేయకూడదు అంటే ప్రభుత్వం ముందుకు రావాలి, పట్టించుకోవాలి, వాళ్లకు కఠినమైన శిక్ష వర్తించేలాగా చర్యలు చేపట్టాలని మా హిట్ టీవీ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం. కెమెరామెన్ అరవింద్తో నిర్మల, hit TV.
శరణార్థి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.